నమస్తే అండి, do or die ఛానల్కు స్వాగతం. ఎవరైతే ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you so much. ప్రధానంగా ఈ ఓటింగ్ అయితే మనకు వరంగల్, నల్గొండ, ఖమ్మంలో పోలైనటువంటి ఓటింగ్ దాదాపు సరే అక్కడ దరిదాపులో ఉండొచ్చు, అటు ఇటుగా ఇంత పోలైందని అనుకుందాం. ఈ పోలు అనేది ఏం చేస్తారంటే ఇలా పోలైనటువంటి ఓట్లని ఒక 25 25గా కట్టలు కట్టడం జరుగుతుంది. అంటే ఒక్కొక్క ఓటుని తీసుకొని ఒక 25 ఓట్లుగా తీసుకొని కట్టలు కట్టడం జరుగుతుంది. ఇలా 25 ఓట్లకి ఒక కట్ట కట్టినప్పుడు ఆల్మోస్ట్ మనకు కనిపిస్తుంది 14,960 రావచ్చు. ఏది మనం 3,74,000 ఓట్లు పోలైంది అనుకుంటే. ఒకవేళ దీనికంటే ఎక్కువ ఉంటే కొంత మారే అవకాశం ఉంటుంది సంఖ్య. సరే, దాదాపుగా 95% ఇదే రేపు జరగనుంది రేపు కౌంటింగ్లో కూడా. సో ఇలా అయిన తర్వాత వీటిని 56 టేబుల్స్ దగ్గరికి తీసుకుపోవడం జరుగుతుంది. అంటే ఒక్కొక్క టేబుల్గా డివైడ్ చేసి 56 టేబుళ్లకు ఈ 14,960 పోలైనటువంటి ఓట్ల కట్టల్ని పంపించడం జరుగుతుంది. ఇలా 56 టేబుళ్లకు వీటిని పంపించినప్పుడు ఒక్కొక్క టేబుల్ 56 టేబుళ్లలో ఒక్కొక్క టేబుల్కు 276 కట్టలు పోవడం జరుగుతుంది. ఇలా 276 కట్టలు పోయిన తర్వాత ఇక్కడ ఏం చేస్తారంటే పోలైనటువంటి ఈ అన్ని ఓట్లలో ఇన్వాలిడ్ ఓట్లెన్ని, వ్యాలిడ్ ఓట్లెన్ని అనేది తీయడం జరుగుతుంది. ఇన్వాలిడ్ ఓట్లెన్ని, వ్యాలిడ్ ఓట్లెన్ని అనేది తీయడం జరుగుతుంది. ఉదాహరణ, సరే వ్యాలిడ్ ఇన్వాలిడ్ అనుకున్నప్పుడు ఎలా ఉంటుందంటే ఎవరైతే వాళ్ళు ఇచ్చినటువంటి మార్కర్ ద్వారానో వాళ్ళు ఇచ్చినటువంటి పెన్ను ద్వారానో 1 అని నెంబర్ వేస్తారో లేదా 2 అనే నెంబర్ వేస్తారో అది మాత్రమే చెల్లుబడి అవుతుంది. వాళ్ళు ఇచ్చినటువంటి అక్కడ పోలింగ్ స్టేషన్లో ఇచ్చినటువంటి ఆ మార్కర్ కాకుండా లేకపోతే మీ సొంతంగా ఏదైనా పరికరాన్ని ఉపయోగించి అలా వేసినా కానీ దాన్ని ఇన్వాలిడ్గా చేయడం జరుగుతుంది. ఇలాంటి సందర్భంలో కొంతమంది టిక్ మార్క్ పెట్టినా కొంతమంది స్టార్ మార్క్ పెట్టినా అవి కూడా అనేక పద్ధతులు, జస్ట్ అక్కడ ఉన్నటువంటి నెంబరింగ్ వేసినటువంటి ఓటు మాత్రమే చెల్లడానికి అవకాశం ఉంటుంది. ఎవరైతే నెంబరింగ్ కాకుండా రైట్ మార్కులు వేసినటువంటి సందర్భం లేకపోతే టిక్ మార్కులు వేసినటువంటి సందర్భం ఉంటే మాత్రం ఆ ఓట్లని పరిగణలోకి తీసుకోబడదు. ఇలా ఈ విధంగా ఒక పూర్తిగా ఉన్నటువంటి సరే 3,74,000 ఓట్లని మనం ప్రామాణికంగా తీసుకున్నప్పుడు చెల్లుబడినవి సరే కొన్ని 3,74,000 అనుకున్నప్పుడు మనం దాదాపుగా వాటిలో కొన్ని ఓట్లు పోయినాయి అని అనుకుందాం. అంటే ఒక 50,000 ఓట్లు లేదా 20,000 ఓట్లు పోయినాయి అనుకున్నప్పుడు ఓ 3,50,000 ఓట్లు ఉన్నాయని అనుకుందాం. 3,50,000 ఓట్లు వ్యాలిడ్ ఓట్లుగా పరిగణలోకి తీసుకుంటే ఈ 3,50,000 ఓట్లలో ఆల్మోస్ట్ ఆల్ 1,75,000 ఓట్ మార్కింగ్ని ఎవరైతే చేరుకుంటారో 1,75,000, లక్షన్నర అంటే 3, అదేవిధంగా ఇంకో 25 అంటే 1,75,000 ఓట్లు రావాల్సి అవసరం ఉంటుంది. ఎవరు గెలవాల్సినటువంటి అభ్యర్థి. అంటే ఇక్కడ ఏదైతే మనం 56 టేబుల్ అన్నామో ఈ 56 టేబుల్ల దగ్గర ఉన్నటువంటి 268 ఇది మిమ్మల్ని మార్చడం జరిగింది. ఇవాళ దాకా కౌంటింగ్లో మేము కొంత మిస్టేక్ చేయడం వల్ల మళ్ళీ చెరిపేసేసినాం. సో ఈ 268 కట్టలు సైమల్టేనియస్గా ఎట్ the same time ఒకే సమయంలో ఓపెన్ చేసి ఒకటో ప్రియారిటీ వచ్చినటువంటి ఓటుని తీసుకొని ఒక్కొక్కరికి అక్కడ ఉన్నటువంటి క్యాండిడేట్స్ 79 మంది పోటీ చేశారా, 75 మంది చేశారా, 70 మంది చేశారా, ఎంతమంది చేస్తే ప్రతి ఒక్క అభ్యర్థికి ఒక పెద్ద పెట్టె పెట్టేసి ఆ పెట్టెలో వేయడం జరుగుతుంది. సో ఇలా వేస్తున్నటువంటి సందర్భంలో ఖచ్చితంగా ఒక 3,50,000 ఓట్లు అనుకున్నప్పుడు 1,75,000 ఓట్లు కంపల్సరీ గెలవాల్సినటువంటి అభ్యర్థికి రావాలి. 50% నిజంగా మరి ఈ సగానికి పైబడి పర్సంటేజ్ రావాలి అనే పద్ధతి ఎందుకనంటే ఈ పద్ధతి వల్లనే తీసుకుంటాం. టోటల్ వ్యాలిడ్ ఓట్లు అన్నప్పుడు ఇవాళ దాకా చెప్పినాం మనం 3,50,000 ఓట్లు అన్నాం. 3,50,000 ఓట్లు సగానికి ఎక్కువ ఎందుకు తీసుకోవాలనే దానికి ఈ సిద్ధాంతం ఉపయోగిస్తాం అన్నట్టు. 1 + 1 అని అంటున్నాం. 1 + 1 + 1 అన్నాం ఇక్కడ. అంటే ఇక్కడ 1 + 1 కూడా ఎందుకు పెట్టిర్రు అని అంటే ఇదంతా కూడా మేము ఎన్నికల కమిషన్ విడుదల చేసినటువంటి పీడిఎఫ్ని క్షుణ్ణంగా చదివినాకనే మేము ముందుకు తీసుకొస్తున్నాం. సో 1 + 1 ఏంటంటే ఇప్పుడు జనరల్గా మన కాన్స్టిట్యున్సీలా ఒక MLC నే పోటీ చేస్తుండు. ఒకవేళ జనాభా ఎక్కువగా ఉన్నటువంటి కాన్స్టిట్యున్సీలు ఉన్నాయనుకోండి, అక్కడ ఏమవుతుంది, ఇంకో ఒకే కాన్స్టిట్యున్సీలో ఇద్దరు MLC లు కూడా ఉంటారు. అప్పుడు మారుతుంది, అప్పుడు ఇక్కడ 2 వస్తుంది. మన దగ్గర ఏంటి అంటే ఇక్కడ మన కాడ ఒకటే MLC ఉంది కాబట్టి ఒకటే ఉంది. సో 1 + 1 అంటే 2. కాబట్టి ఈ సిద్ధాంతం 3,50,000 + 1 అనే సిద్ధాంతాన్ని ఉపయోగిస్తున్నాం. సో దీన్ని మొత్తం టోటల్గా లెక్క పెట్టినప్పుడు 3,50,000 2 అని వస్తుంది. సో ఈ 2 తోటి కొట్టేస్తున్నప్పుడు మనకి ఎంత వస్తుంది అంటే అప్పుడు 1,75,000 ఒక ఓటు అనేది వస్తుంది. అంటే ఒక గెలవాల్సినటువంటి అభ్యర్థి సగానికి పైబడి ఒక ఓటు ఎక్కువ గెలుచుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. దీన్నే ప్రిన్సిపల్స్ ఆఫ్ ప్యారిటీ సిద్ధాంతం అంటాం. సరే, ఇక వేరే వేరే దేశాల నుంచి మన దేశం తీసుకొచ్చింది ఇదే సిద్ధాంతం. ఈ MLC ఎన్నిక విధానం అప్పుడు ఇప్పుడు చూస్తున్నాం ఇదే. సరే, ఇది ఒక భాగం, ఓటు మార్కింగ్ అనేది చేరుకోవాలి. అయితే ఇక్కడ తెలంగాణలో ఉన్నటువంటి ప్రస్తుత పరిస్థితులు పరిశీలిస్తున్నప్పుడు కొంత గతంలో ఉన్నటువంటి ఉద్యమ నేపథ్యం కావచ్చు, నీళ్లు నిధులు నియామకాలు అనేవి కావచ్చు, ఇంకా వేరే విషయాలు కావచ్చు, కొంత ప్రతిపక్షాలు ఎత్తి చూపుతున్నటువంటి లోపాలు కావచ్చు, వామపక్షాలు కావచ్చు, ఇవి ఏదైనా కావచ్చు, ఇతర కారణాలు, కొంత ప్రభుత్వం మీద ఉన్నటువంటి వ్యతిరేకత, లేకపోతే ఇలా జరుగుతున్నటువంటి తరుణంలో కొంత స్వతంత్ర అభ్యర్థులు అయితే చాలా మంది పోటీ చేసినట్టుగా కనిపిస్తుంది. కొంతమంది రిజిస్టర్ పార్టీస్ నుంచి కూడా పోటీ చేశారు. సో వాటిని పరిశీలిస్తే ఇక్కడ ఈ వచ్చినటువంటి వాటిలో ఎవరికి కూడా 1,75,000 ఓట్లు పోలవుతుందా అనేది కొంత సందేహాత్మకమైనటువంటి ప్రశ్నగా చెప్పుకోవచ్చు. సో ఇలా పోల్ అయితే, ఒకవేళ ఇలా పోల్ అయితే నో ప్రాబ్లం, పోల్ కాకపోతే పరిస్థితి ఏంటి? సో 50% ఓట్లు ఎవరికి రాలేదు కాబట్టి ఒకసారి మనం ఉన్న పరిస్థితులనే తీసుకుందాం. తెలంగాణలో ఉన్న పరిస్థితులనే ఎవరెవరు పోటీ చేశారు, ప్రధాన పోటీదారులు అనేది చూద్దాం. ఇలా చూస్తున్నటువంటి తరుణంలో చాలా వరకు అందరూ కూడా ఇంపాక్టెడ్ పర్సన్స్ గా, సరే ఎవరి అంచనాలు వాళ్ళకు, అధికార పార్టీ మా ఆల్మోస్ట్ ఆల్ మేము సరే రెండో ప్రాధాన్యతకైనా నెగ్గుతామనే ధీమాలో వాళ్ళు ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ కూడా అదే పరిస్థితులు ఉన్నాయి. ఇంకా బీజేపీ పార్టీ అయితే కొంత ఈ మధ్య కాలంలో పుంజుకుంటున్నట్టు కనిపిస్తుంది. ఇంకా టీజేఎస్ కూడా కొంత ఉద్యమ నేపథ్య భావజాలం ఉన్నటువంటి వ్యక్తి, సిపిఐఎంఎల్ వామపక్ష వాళ్ళది కూడా అదే ఉంది. ఇంకా తీన్మార్ మల్లన్న అయితే కొంత ఇంపాక్టెడ్ గా మారే అవకాశం ఉందని కూడా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళైతే చాలా మంది చెప్తారు. ఇక చెరుకు సుధాకర్ సార్ కూడా పీడీ యాక్ట్ పెట్టబడినటువంటి వ్యక్తి. ఇక యువ తెలంగాణ పార్టీకి సంబంధించి రాణి రుద్రమ రెడ్డి కూడా చాలా వరకు ఇంపాక్టెడ్ పర్సన్ గా మనకు కనిపిస్తుంది. అయితే ఇలా వీళ్ళందరూ కూడా పంచుకునే అవకాశం అయితే ఉంది. మ్యాక్స్ ఇక్కడ ఉన్నటువంటి 3,50,000 ఒకవేళ మనం అన్నది అనుకున్నట్టుగా 3,50,000 పోలైతే వీళ్ళు పంచుకునే అవకాశం ఉంది. ఎవరికి కూడా 50% వచ్చే అవకాశం అయితే కనిపిస్తలేదు. సో ఇది ఇలా ఉన్నప్పుడు ఇప్పుడు ఎవరికి 50% రాకపోతే అతి తక్కువగా ఉన్నటువంటి వ్యక్తి తెలంగాణలో అయితే ఆల్మోస్ట్ ఆల్ 70 పైచీలకు ఇండిపెండెంట్ అభ్యర్థులు పోటీ చేస్తారు కాబట్టి ఇప్పుడు ఏం చేస్తారంటే ఇక్కడ ఉన్న ప్రతి క్యాండిడేట్ని కూడా పరిగణలోకి తీసుకుంటారు. ఇక్కడ మనం చూద్దాం, ఉదాహరణ టీఆర్ఎస్ పార్టీకి ఒక 20% 30% వచ్చినాయని అనుకుందాం ఓట్లు. అదేవిధంగా కాంగ్రెస్ కూడా ఒక 30-35% వచ్చినాయని అనుకుందాం. ఒక అంచనా, ఉదాహరణ మాత్రమే ఇది, ఎవరికో ఎక్కువ వస్తాయి ఎవరికో తక్కువ వస్తాయన్న ఉద్దేశం కాదు, ఒక నాలెడ్జ్ని మీకు అందించే ప్రయత్నం చేయడం. సో బీజేపీకి ఒక 15-20% ఇలా అందరూ పంచుకున్నారని అనుకుందాం, టోటల్గా అందరూ కూడా పంచుకున్నారని అనుకుందాం. సో ఎవరు కూడా గెలుపు అవకాశాలు లేవు కాబట్టి ఇప్పుడు ఏం చేస్తారంటే చివరిలో ఉన్నటువంటి వ్యక్తి, చివరిలో 71 మంది పోటీ చేశారు. సో 71 మంది పోటీ చేస్తే 71లో ఏదో ఒక ఎక్స్కో వైకో అతి తక్కువ ఓట్లు వచ్చినాయని అనుకుందాం. ఈ తక్కువ ఓట్లు వచ్చినటువంటి వ్యక్తి పెట్టని తీసుకుంటారు. ఇక్కడ పోలింగ్లో ఏవైతే అసిస్టెంట్ రిటర్నింగ్ ఆఫీసరో లేదా రిటర్నింగ్ ఆఫీసరో అక్కడ ఉన్నటువంటి వాళ్ళు, కౌంటింగ్ దగ్గర ఉన్నటువంటి వాళ్ళు, ఈయన ఈ వ్యక్తి పెట్టని ఓపెన్ చేయడం జరుగుతుంది. ఇక్కడ ఈ వ్యక్తికి ఫస్ట్ ప్రియారిటీ వస్తేనే ఈ వ్యక్తి దాంట్లో ఓట్లు వేయడం జరుగుతుంది కాబట్టి ఈ వ్యక్తి ఓట్లలో ఉన్నటువంటి రెండవ ప్రియారిటీ, రెండవ అంటే సెకండ్ ప్రియారిటీ ఈ ఓట్లలో, ఈ వ్యక్తి ఓట్లలో, ఈ అభ్యర్థి ఓట్లలో ఎవరికి ఉంది అనేది ఇక్కడ ఉన్నటువంటి ఆల్ క్యాండిడేట్స్ కు పంచుతారు. ఈ ఎవరికి కూడా సగానికి పైబడి రాలే కాబట్టి ఈ తక్కువ ఓట్లు వచ్చినటువంటి వ్యక్తిని ఈ వ్యక్తికి రెండవ ప్రియారిటీ, జాగ్రత్తగా వినండి, ఈ వ్యక్తికి వచ్చిన రెండవ ప్రియారిటీ ఓట్లు ఈ పైన వచ్చినటువంటి ఎవరికైతే ఉంటారో, ఇతని పైన 70 కావచ్చు, 69 వ్యక్తి కావచ్చు, ఇక్కడ బీజేపీ, టీఆర్ఎస్, కాంగ్రెస్, లేకపోతే తీన్మార్ మల్లన్నో, లేకపోతే కోదండ రామ్ సారో ఎవరైనా కావచ్చు, చెరుకు సుధాకర్ సారు, రాణి రుద్రమారెడ్డి మేడం, లేకపోతే బోల్గిరి కిరణ్ కుమార్, ఎవరైనా కావచ్చు. ఎవరికైనా ఇది పంచేటటువంటి తరుణంలో ఈ ఓట్లని సెకండ్ ఓట్లు ఎవరికి వస్తే వాళ్ళకి వేసేస్తారు. కానీ ఆ సెకండ్ ఓట్లను ఏం చేస్తారంటే సబ్ కౌంట్గా పక్కకు పెడతారు. సబ్ కౌంట్గా ఇప్పుడు 70 ఓట్లకు జెన్యున్ ఎన్ని ఓట్లు వచ్చినాయి, 10 వచ్చినాయి. ఈ 71 ఓట్లు సెకండ్ ప్రియారిటీ ఓట్లని లెక్కించేటప్పుడు సబ్ కౌంట్గా పక్కకు పెడతారు. సో 10 + 5, 10 + 5గా పెడతారు. సో అయినా కానీ ఇక్కడ కొన్ని ఓట్లు ఈయనకు ఉన్నటువంటి ఫస్ట్ క్యాండిడేట్కి వచ్చినాయి, అయినా కానీ 50% ఓటు అనేది రాలేదు ఇంకా. అప్పుడు ఏం చేస్తారు, 70వ క్యాండిడేట్ ఓట్లు ఇక్కడ సబ్ కౌంట్ అనేది వదిలేస్తూ ఈ మళ్ళీ 70వ క్యాండిడేట్ ఓట్లు తీసుకుంటారు. ఈయన 10 ఓట్లని మళ్ళీ పైన వ్యక్తులకు ఇస్తారు. సో ఈయనకు 30 ఉన్నాయి అనుకుందాం, ఇలా ఈయనకు మళ్ళీ ఒక 15 వచ్చాయి. సో ఇక్కడ ఉన్నటువంటి ఓట్లనే సబ్ కౌంట్గా తీసుకుంటూ పైన ఇలా ఇలా పనిచేస్తూ చివరికి ఎవరైతే 50% పైబడి మనకి ఇచ్చినటువంటి ప్రిన్సిపల్స్, ఆ ప్రిన్సిపల్ ఆఫ్ ప్యారిటీ సిద్ధాంతం ఏదైతుందో ఆ సిద్ధాంతం ప్రకారం 1,75,001 ఓటు ఎవరికైతే వస్తుందో వాళ్ళు విజేతగా ప్రకటించడం జరుగుతుంది. ఇది రేపు జరగబోయేటటువంటి కౌంటింగ్. మీకు మా వీడియో నచ్చితే డెఫినెట్లీ అనేక గ్రూప్లకు షేర్ చేయండి. మేము చాలా ఒక 2 డేస్ నుంచి కసరత్తు తీసుకొని చేసినటువంటి విషయం. నిజంగా ఏమైనా లోపాలు ఉన్నట్టు కూడా మీకు అనిపిస్తే, నాలెడ్జబుల్ అయితే డెఫినెట్లీ కింద కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you so much.